ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నేత సుమిత్రానంద్ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, వరుసగా బీఆర్ఎస్ పార్టీ నేతలకు సిట్ నోటీసులు పంపిస్తూ ఉంది, విచారణకు రావాలంటూ కూడా చెప్తా ఉంది. రీసెంట్గా కేసీఆర్ కూడా నోటీసులు పంపించారు. ఎందుకు బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ విచారణ పేరు మీద మనోవేదన గురి చేస్తున్నారు అనుకోవచ్చు?
ముందు రాష్ట్ర సాధకుడు, చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించినటువంటి మాన్యులు కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడాన్ని మరి ఖండిస్తూ ఉన్నాము. తీవ్రంగా యావత్తు తెలంగాణ ముక్తకంఠంతో ఖండిస్తుంది. కేవలం సాక్షులుగా అని చెప్తూ మరి సమాజంలో వాళ్ళ మీడియా ద్వారా, వాళ్ళ నేతల ద్వారా ఏదో జరిగింది అనేటువంటి దుష్ప్రచారం చేస్తున్న తీరును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం బీఆర్ఎస్గా. ఇక్కడ జరిగిందేమీ లేదు. టెలిఫోన్ ట్యాపింగ్కు సంబంధించి కేసీఆర్ గారు ముందే స్పష్టంగా చెప్పిండ్రు, ఇక్కడ జరిగిందేమీ లేదు, ట్యాపింగ్ అనేది జరగదు, దానికి ప్రభుత్వ అధినేతలుగా ముఖ్యమంత్రి గారికి కానీ మంత్రులకు కానీ ఎలాంటి సంబంధం ఉండదు. ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు ఏ రకంగా సమాచారాన్ని సేకరిస్తాయో సేకరించి మాకిస్తాయి అంతే తప్ప మా ప్రమేయం ఉండదని స్పష్టంగా గతంలోనే చెప్పిండ్రు. అయినప్పటికీ ఈ కాంగ్రెస్ బీజేపీలు దుష్ప్రచారం చేస్తూ నా ఫోన్ ట్యాపింగ్ అయింది, నీ ఫోన్ ట్యాపింగ్ అయింది, 1200 అయినాయి, 600 అయినాయి, 1000 అయినాయి, ఇట్లా ఒక దుష్ప్రచారాన్ని సమాజంలో వ్యాప్తి చేస్తూ ఉన్నారు, తెలంగాణలో వ్యాపింపజేస్తూ ఉన్నారు. మీకెందుకు భయం? మీరేమన్నా దొంగతనపు చర్చలు అందులో చేశారా? మీరేమైనా తెలంగాణ ద్రోహకారకమైన చర్యలు ఆ ఫోన్లో సంభాషించారా? నిజంగా ఫోన్లో ఏం మాట్లాడతారు? ఏం రహస్య ఒప్పందాలు ఉంటాయి? తెలంగాణ వ్యతిరేకమైన చర్చలు ఏముంటాయి? ప్రజా వ్యతిరేకమైన చర్చలు ఏముంటాయి? దోపిడీకి సంబంధించిన చర్చలు ఏముంటాయి? ఎందుకు భయం? ఎందుకు భయం? ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? ఎందుకు టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది, నా ఫోన్ ట్యాప్ అయింది, నీ ఫోన్ ట్యాప్ అయిందని ఎందుకు బయటపడతా ఉన్నారు? ఎస్, మీరు 10th class paper leak చేస్తారా? దాని ద్వారా బయటపడదా? 10th class paper Hindi paper leak చేయించే ప్రయత్నం బండి సంజయ్ గారు చేసింది కనపడలేదా? ఓటుకు నోటు వ్యవహారంలో రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయబోతూ ప్రజాస్వామ్యం గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ చేసినటువంటి చర్య, బాబుగారు బ్రీపుడు, రేవంత్ రెడ్డి గారు డబ్బు సంచులు మోసుడు. తెలంగాణ సమాజం మొత్తం చూసింది కదా. ఇట్లాంటి దుర్మార్గమైన చర్యలు ఎట్లా బయటపడ్డాయనే కదా మీ భయం. దానికి దీనికి చెప్పారు కదా కేసీఆర్ గారు స్పష్టంగా, వేగులు వాళ్ళు ఎట్లా తెచ్చిస్తారో సమాచారం తెచ్చిస్తారు, దానికి ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు.
అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని సొంత పార్టీ నేతలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల ఫోన్ కాల్స్ కూడా విన్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఎవరు వింటే ఇందాకే చెప్పా కదా, ఎవరి వల్ల ప్రమాదం ఉన్నదో, ఎవరి వల్ల ప్రభుత్వం అస్థిరపడే అవకాశం ఉన్నదో, ఎవరు సంఘ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నారో, ఎవరు తీవ్రవాదులో, ఎవరు ఉగ్రవాదులో, ఎవరి వల్ల తెలంగాణ సమాజానికి చేటున్నదో వాళ్ళ నిఘా వ్యవస్థ ఏమన్నా వింటే విన్నదో ఏమో తెలియదు, అది కూడా తెలియదు. మరి వాళ్ళకి ఎట్లా తెలిసింది, వాళ్ళేం మాట్లాడిండ్రు, జరిగిన రహస్యం ఏంటి, రహస్యపు చర్చలేంటి, ఎందుకు వాళ్ళు బయట పెట్టుకున్నారో తెలియదు. వాళ్ళ వల్ల ఏమన్నా ప్రమాదం ఉండేనా, ప్రభుత్వానికి వాళ్ళు ఏమన్నా కీడు చేయ తలపెట్టిండ్రా, కుటుంబ సభ్యులా ఇంకొకరా ఇంకొకరా అనేది తర్వాత అంశం. వాళ్ళ వల్ల నాటి ప్రభుత్వానికి ఏమన్నా ముప్పు ఉండేనా, వాళ్ళు ఏమన్నా వినే ప్రయత్నం చేసిండ్రా, వీళ్ళకేమన్నా వాళ్ళ పని అంటే వాళ్ళు చేసినటువంటి పని ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి పని కానీ, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర కానీ చేసినటువంటి భయం వాళ్ళ వెన్నులో ఉన్నదా, అందుకే ఈ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారా?
అంటే ఫోన్ ట్యాపింగ్ అంశంలో సుప్రీంకోర్టు కూడా ఇప్పటికే క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. కానీ రాష్ట్ర పోలీస్ వ్యవస్థ అంతా కూడా సిట్టు ఏర్పాటు చేసిన తర్వాత ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ విచారణ పిలవడం ఎట్లా చూడొచ్చు అంటుంది అంత?
ఒక్కటే స్పష్టమవుతా ఉన్నది, ఇక్కడ కాంగ్రెస్ పాలన చేతగానితనం, కాంగ్రెస్ కుంభకోణాలు, కాంగ్రెస్ దోపిడీ, జల వివాదాల్లో కాంగ్రెస్ కూరుకుపోయి ఉండడం, అటు నీటి హక్కుల్ని ఏపీకి దారాదత్తం చేయడం, ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ సంక్రాంతికి ఇస్తా అన్నటువంటి రైతు భరోసా ఇంతవరకు దిక్కులేదు, శివరాత్రి కూడా రావట్టే. ఇవాళ బోనస్ పంట కొని ఆ బోనస్ ముంచేసినటువంటి పరిస్థితి, రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయనటువంటి పరిస్థితి, విద్యార్థులకు నాణ్యమైన పిడికెడు అన్నం పెట్టలేని పరిస్థితి, రైతన్న లాగమైతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, పురుగులన్నం తిని విషాహారం తిని విద్యార్థులు ఆసుపత్రుల పాలవుతూ ఉన్నారు. అన్ని రకాలుగా పాలన పడకేసిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇగో ఇది కప్పిపుచ్చుకోవడానికి, ఈ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి, వాళ్ళ కంటినటువంటి బొగ్గు గనిల మసిని, ఆ కుంభకోణాలను దులుపరించుకోవడానికి, ప్రజల దృష్టి మళ్లించడానికి ఈ attention diversion politics. Revanth Reddy గారు అధికారంలోకి వచ్చిన నుంచి ఇది కొనసాగిస్తూనే ఉన్నారు.
అంటే బొగ్గు గనిలో చాలా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందంటూ ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి, బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి దీని మీద ఎందుకు స్పందించట్లేదు, విచారణ ఎందుకు వేయట్లేదు?
అదే కదా బడేబాయ్ చోటేబాయ్ల బంధం అది. ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ముఖ్యమంత్రి అని ప్రజలు అనుకుంటలేరు. ఇక్కడ ఉన్నది టీడీపీ బీజేపీ అభ్యర్థి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు. వాళ్ళు కాపాడుతారు ఆయనను. బండి సంజయ్ గారు, గనుల శాఖ మంత్రి మరి కిషన్ రెడ్డి గారు అయితేనేంది, రఘునందన్ రావు గారు అయితేనేంది, ఆయన మీద ఈగ వాలనియరు. ప్రజల పక్షమై ప్రతిపక్షంగా బాధ్యతాయుతమైనటువంటి పాత్ర మేము పోషిస్తూ ఉంటే మా కాళ్ళల్లో కట్టెలు పెడుతుంది బీజేపీ, కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించదు, ప్రజల పక్షాన పోరాడదు. చూస్తున్నాం కదా, ప్రతిపక్షం అనేది ఒక బీఆర్ఎస్ మాత్రమే. ఇవాళ 8 మంది ఎమ్మెల్యేలను గెలిపించినా, 8 మంది ఎంపీలను గెలిపించినా వాళ్ళతోని రాష్ట్రానికి బీజేపీతోని రాష్ట్రానికి జరిగిన మేలు సున్నా. అటు కేంద్రం నుంచి నిధులు తెచ్చే విషయం అయితేనేంది, ఇటు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించే విషయం అయితేనేంది, ప్రతిపక్షపు పాత్ర పోషించే విషయం అయితేనేంది, అన్ని విధాలుగా విఫలమైంది మరి రాష్ట్ర బీజేపీ. ఈ పరిస్థితిలో ఇంతకన్నా ఏముంటుంది? ఇంకా వాళ్ళ నుంచి ఏం ఆశించగలుగుతాం?
మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే చాలా పెద్ద ఎత్తున ఆయనకు సంబంధించినటువంటి అంశాలు బయటపడ్డాయి. కానీ సిట్టు దాని మీద ఎప్పుడు కూడా తీసుకోలేదు. కేవలం బీఆర్ఎస్ పార్టీని మాత్రమే టార్గెట్ చేస్తూ, జర్నలిస్టులను టార్గెట్ చేస్తూ విచారణ పిలుస్తూ ఉన్నారు. పండుగలు కూడా చేసుకొని ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు.
ఇది ప్రజల పాలన అని పేరు ప్రజల పాలన, తీరు ప్రజా కంటక పాలన, ప్రజా వ్యతిరేక పాలన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. ఏ రకంగా ఇది ప్రజాపాలన కాదు. ప్రజాపాలన అని చెప్పుకునే అర్హత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. తెలంగాణ ద్రోహి కాంగ్రెస్, తెలంగాణ ద్రోహి కాంగ్రెస్ 1200 అమరత్వానికి, విద్యార్థుల అమరత్వానికి, ఉద్యమకారుల అమరత్వానికి, తెలంగాణ బిడ్డల బలిదానాలకు కారణమైనటువంటి కాంగ్రెస్ తెలంగాణ ద్రోహి. ఇవాళ వాళ్ళ అనేక హామీలను నమ్మి ప్రజలు గద్దె మీద కూర్చోబెడితే హామీలన్నీ విస్మరించి అడుగడుగునా దోపిడీ చేస్తూ అనేక కుంభకోణాలు, ఒక మంత్రి అని కాదు, ఒక ఎమ్మెల్యే అని కాదు, ఒక ప్రజాప్రతినిధి అని కాదు, యావత్తు మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ అంతా పీకల్లోతు అవినీతిలో కూరుకుపోయి ఉన్నది. ప్రజలకు అన్నీ తెలుస్తూ ఉన్నాయి. వాళ్ళ కుంభకోణాలన్నింటినీ బీఆర్ఎస్గా మేము బట్టలిప్పి బయట నిలబెట్టినట్టు చేస్తూ ఉన్నాం. వాళ్ళ కుంభకోణాలన్నీ ఎండగడతా ఉన్నాం, ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. దాని నుంచి దృష్టి మళ్లించడానికే ఇట్లాంటి చిల్లర ఏషాలు, చిల్లర ఎత్తుగడలు. ఆయన అంటాడు మీడియాలని ఆంబోతుల మధ్య మంత్రులట పాపం లేగదూడలట. మరి ఆంబోతుల స్థాయికి మీడియాని ఎవరు తీసుకెళ్ళిండ్రయ్యా? మీ పెంపుడు మీడియాను ఆంబోతుల స్థాయికి ఎవరు తీసుకెళ్ళిండ్రు? ఎట్లా సాధ్యమైంది అది? వాళ్ళు ఎట్లా ఆంబోతులు అవుతారు, మంత్రులు ఎట్లా లేగదూడలే? నిజమే, మీరు చెప్పింది నిజమే. లేగదూడల్లాగా మంత్రులను బలి చేస్తూ మరి మీరు ఆడుకుంటున్నటువంటి ఆటలు, వాళ్ళలో ఐక్యతను దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితులు, మీ గద్దెని కాపాడుకుంటున్నటువంటి పరిస్థితులు, అందుకోసం వాళ్ళని బలిపెడుతున్నటువంటి పరిస్థితులు తెలంగాణ సమాజం చూస్తూ ఉన్నది, సిద్ధంగా ఉన్నది. ఎన్నికలు ఏవచ్చినా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. సంక్రాంతి పోయి శివరాత్రి వస్తుంది. అనేక వాయిదాలు మీరు రకరకాల ఏది 100 రోజుల్లో అన్నారు, మీరు ఇచ్చినటువంటి హామీల అమలుకు 100 రోజులు చాలన్నారు. డిసెంబర్ 9 పోయింది, 100 రోజులు పోయింది, మరి ఏండ్లు గడుస్తున్నా అతిగతి లేని పరిస్థితి. మరి మీరు ఎన్ని దుష్ప్రచారాలు బీఆర్ఎస్ మీద చేసినా మరి నాడు ఎన్నడన్నా మేము లోటని చెప్పినామా? ఎన్నడన్నా ఒక్క పథకాన్ని ఆపినామా? కరోనా లాంటి కష్టకాలంలో కూడా బీఆర్ఎస్ కేసీఆర్ గారు టెన్షన్గా రైతు బంధు ఇచ్చిండ్రు, అనేక సంక్షేమ పథకాలను కొనసాగించిండ్రు. ఇంకా ప్రైవేట్ స్కూళ్ళ టీచర్లకు అట్లాంటి వాళ్లకు జీతభత్యాలు అందని వాళ్లకు తాను నగదు సాయం చేసిండ్రు, బియ్యం ఇచ్చిండ్రు, అన్ని రకాలుగా ఆదుకున్నారు. వైద్య రంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చిండ్రు, విద్యారంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చిండ్రు, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తేనే ఓటు అడుగుతానని ధైర్యంగా ప్రకటించిండ్రు. అటువంటి ధైర్యం, సాహసం కలిగినటువంటి పాలకుడు, పాలనా దక్షుడు, తెలంగాణను దేశంలోనే అగ్రభాగాన నిలబెట్టినటువంటి వాడు, దేశం ఇటు తిప్పి తల తిప్పి చూసే విధంగా, కేంద్రం ఈ పథకాలను కాపీ కొట్టే విధంగా పథకాల సృజన చేసినటువంటి వాడు, ఎలాంటి హామీలు ఇవ్వకున్నా, మేనిఫెస్టోలో పెట్టకున్నా అనేక పథకాలను ఆయన ప్రజలకు చేసినటువంటి వాడు, మంచి చేసినటువంటి వాడు. కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, రైతు బంధు, రైతు బీమా, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు ఒకటి రెండు కాదు చెప్తూ పోతే సమయం సరిపోనన్ని పథకాలను కేసీఆర్ గారు ప్రజలకు అందించిండ్రు.
అంటే కేసీఆర్ ఈసారి అరెస్ట్ కాబోతున్నారంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు లీకులు ఇస్తూ ఉన్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఇచ్చిన నోటీస్ ఏంది? ఇచ్చిన నోటీస్ ఏంది? మీరు ఇచ్చినటువంటి నోటీసు సాక్షులుగా మాత్రమే పిలుస్తున్నామని. ఇవాళ అక్యూజ్డ్గా, నేరస్తులుగా, దోషులుగా తెలంగాణ సమాజానికి చెప్పే ప్రయత్నము మీ మోసము గమనించరా ప్రజలు? చట్టాల మీద అవగాహన లేనంత మాత్రాన వాళ్ళకి అవగాహన కల్పించే వాళ్ళు ఉండరా? ఇవాళ అందరూ తెలివితో ఉన్నారు. మీరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, మీరెంత ఎన్ని కుట్రలు చేసినా ప్రజలకు అన్నీ తెలుసు. ఈ కేసే లేదు, ఇదంతా ఒట్టి ట్రాషు డొల్లా అనుకుంటే ఇందులో శిక్ష ఏంటి, ఇంకోటి ఏంటి, ఏది ఉండదు, ఏది ఉండదు. ఇది మేము సుప్రీంకోర్టే తేల్చి చెప్పింది. అందులో ఏమీ లేదు, ప్రమేయం లేదు. అతను ఎవరో ప్రైవేటు వ్యక్తి వేసినటువంటి కేసుకు, సిద్దిపేటకు చెందినటువంటి ప్రైవేటు వ్యక్తి హరీష్ రావు గారి మీద వేసినటువంటి కేసుకు ఈ ప్రభుత్వం ఇంప్లీడ్ అయితే చూడండి ఎంత కక్షపూరితంగా, ఎక్కడ దొరుకుతుందా వీళ్ళను లోపలేద్దామని కుట్రపూరితమైన ఆలోచన. మేం మంచి చేసినాం కదా, మంచి చేసిన వాళ్ళు తప్పు చేయరు కదా. తెలంగాణ మాకు కావాల్సింది తెలంగాణకు మేలు, తెలంగాణ ప్రజల బతుకులు బాగుపడాలి, తెలంగాణ స్వరాష్ట్రంగా ఒక స్వాభిమానంతో తల ఎత్తుకొని తెలంగాణ ప్రజలు జీవించాలి.
అంటే మీరు కూడా చాలా కంప్లైంట్స్ ఇచ్చారు కదా ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేతల మీద కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నేతల మీద కావచ్చు, దాని మీద ఎందుకు సిట్ యాక్షన్ తీసుకోవట్లేదు?
అదే కదా చెప్తున్నా, సిట్టు వాళ్ళు వేసినటువంటి సిట్టు వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. మేము అనేక ఫిర్యాదులు చేసినా లెక్కలోకి ఉండవు. ఇవాళ కర్ణాటక ప్రభుత్వంలో కూడా మరి స్వయంగా గవర్నర్ గారి టెలిఫోనే ట్యాపింగ్ చేస్తూ ఉంది కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం అని ప్రచారం జరుగుతూ ఉన్నది. అలాగే ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తన ఫోన్ ట్యాపింగ్ అయిందని చెప్పిండ్రు. మరి దీని మీద ఏది విచారణ? స్వయంగా రాష్ట్రంలో ప్రస్తుత మంత్రే చెప్పిండ్రు కదా, ఎవరో మాజీలు కాదు కదా, స్వయంగా రాష్ట్ర గవర్నరే చెప్తున్నారు కదా అక్కడ. ఇక్కడ మరి ఏవి విచారణలు? ఇదంతా ప్రజలు చూస్తలేరా? వాళ్ళ దోపిడీని, వాళ్ళ హత్యా రాజకీయాలని, వాళ్ళ దుర్మార్గాలని ప్రజలు అంతా గమనిస్తూ ఉన్నారు. రాజకీయంగా మీరు ఎన్ని కుట్రలు చేసినా ప్రజాస్వామ్యంలో ప్రజలే మరి విఘ్నులు, వాళ్ళకు విఘ్నత ఉన్నది, విచక్షణ ఉన్నది, వాళ్ళు న్యాయ నిర్ణేతలు. వాళ్ళు మీ కోర్టులు ఏవి ఎన్ని ఉన్నా మీరు చట్టాన్ని మీ చేతిలోకి తీసుకొని ఏ రకంగా మీరు ఇట్లా సిట్లు వేసినా ప్రజా కోర్టులో బీఆర్ఎస్ గెలిచే తీరుతుంది. ప్రజలు బీఆర్ఎస్ను మరి ఒక సమున్నత స్థానంలో నిలబెడతాయి. కేసీఆర్ గారి పట్ల ఆ గౌరవం ప్రజలకు ఉన్నది.